హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వంట అయితే అయిపోయిందండి. ఏమండి, పప్పు టమాటా చేశాను, బెండకాయ పల్లీ ఫ్రై చేశాను. తనిష్ కూడా ఇప్పుడు తినిపించేస్తే వాడికి స్కూల్కి వెళ్తాడు. సో కొంచెం వాడికి కఫ్ అది ఉందన్నమాట. క్లైమేట్ కూడా చేంజ్ అవుతుంది కదా. సో ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఏదో అలా సింపుల్గా కొంచెం Gavvalu ఏదైనా చేద్దామా అనుకుంటున్నాను అనమాట ఈరోజు. చూద్దాం, let's see అసలు చేయగలనా లేదో చూద్దాం, టైం దొరుకుతుందా లేదా అని. ప్రస్తుతానికైతే వాడికి అన్నం తినిపించేసి నేను బస్కి డ్రాప్ చేయడానికి వెళ్ళాలి. ఏమండి, లంచ్ అది అయిపోయింది. లంచ్ చేసేసి ఇంకా గిన్నెలు అవి కూడా కడిగేసుకున్నాను. కొంచెం అనమాట, కొంచెం తీపి Gavvalu చేద్దాం, Bellam gavvalu చేద్దామని అనుకుంటున్నాను. దానికి అంటే ఎక్కువ, మరీ ఎక్కువ ఎక్కువ కాదులేండి, కొంచెం బెల్లం అంటున్నాను, Bellam gavvalu చేస్తాను అనమాట అండి. నేను ఇది ఒక కప్పు మైదా తీసుకున్నాను. ఈ ఒక కప్పు మైదా ఇందులో వేసేస్తున్నాను. ఒక కప్పు మైదాకి కొంచెమే రవ్వ తీసుకున్నాను. ఈ చిన్న బౌల్తో హాఫ్ అనుకోండి రవ్వ కూడా వేసేస్తున్నాను. రవ్వ వేసిన తర్వాత దీనికి తగ్గ కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంతేనండి, ఇంకేమీ మనం వేయవసరం లేదు. ఇదే మనం కొంచెం హాట్ ఆయిల్తో ఫస్ట్ పిండి అంతా కలుపుకొని ఈ రవ్వను మైదా రెండు కొంచెం బాగా కలిపేసుకుందాము. రెండు కలిపేసుకునే తర్వాత ఈ హాట్ ఆయిల్ వేసేసుకొని, హాట్ ఆయిల్ ఉంది కదా, ఈ హాట్ ఆయిల్ని చూసారా ఇలా వేసేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే ఈ హాట్ ఆయిల్తో బాగా కలుపుకుందాం. ఆ తర్వాత వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు నేను హాట్ ఆయిల్తోని ఇది బాగా మొత్తం అంతా కలిపేస్తాను.
ఏమండి, కలుపుకుంటున్నాను కదా, యాక్చువల్గా మొత్తం కవర్ అయ్యేటట్టుగానే నేను క్యామ్ పెట్టానండి. అది నా ఫేస్ కట్ అయిపోయింది అనమాట. ఏమీ అనుకోవద్దండి దయచేసి ప్లీజ్. సో ఫేస్ అంతా కట్ అయిపోయింది. నేను యాక్చువల్గా ఫుల్గా తీద్దామా అనుకునే పెట్టాను, ఆ తర్వాత చూసుకున్నాను అనమాట. సో వన్స్ అగైన్ సారీ అండి, ఫేస్ ఏం రావట్లేదు సరిగ్గా. ఏమండి, ఆ తర్వాత ఇది ఆయిల్ వేసి కలుపుకున్నాను కదా, ఆ తర్వాత వాటర్ వేసి సేమ్ చపాతీ పిండిలాగే కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకొని ఆఫ్టర్ 10 minutes ఇది రౌండ్ బాల్స్ చేసేటట్టుగా రౌండ్ బాల్స్ అనేది చేసుకున్నాను అనమాట.
పిండిని ఇలా పెట్టుకుందాం, అప్పుడు పిండి కూడా కొంచెం సెట్ అవుతుంది. ఇదనేది క్యాప్ అయితే పెట్టేస్తున్నాను. సో కొంచెమే కదా, ఈ క్యాప్ ఇలా సరిపోయింది. ఇవ్వండి, క్యాప్ తీసాం కదా, ఇంకొకసారి ఇలా కలిపేసుకుందాము. అంతా కలిపేసుకున్నాక ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ చిన్న చిన్న బాల్స్ కింద మనం తీసేసుకుందాం. నేను కొంచెం చిన్న గవ్వలే చేస్తానండి, మరి పెద్ద పెద్ద Gavvalu చేయను అనమాట.
ఈ సైజులో అన్నీ చేసేసుకుందాం. అన్నీ ఇలా రౌండ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే దీన్ని కొంచెం ఆయిల్ రాసుకొని ఇవన్నీ పక్కన పెడదాము. ఈ చిన్న చిన్న బాల్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఆయిల్ రాసుకొని ఇక్కడ నుంచి సేమ్ Gavvalu మనం ఎలా చేస్తామో ఇవ్వండి ఇవ్వండి ఇలా చేస్తే మనకి Gavvalu వచ్చేస్తున్నాయి. ఇవి గవ్వల్లాగా అన్నీ ఇలా చేసేసుకోవడమే. ఇవ్వండి, అన్నీ ఇలా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇవ్వండి, ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ Gavvalu అనేవి వేసేస్తాను. ఇలానే వేసేస్తాను, అవే విడిపోతాయి. కొంచెమే చేశానండి నేను, అన్నీ కొంచెం కొంచెమే చేసుకుంటా, ఎక్కువ ఎక్కువ చెయ్యను. మళ్ళీ అయిపోతే మళ్ళీ చేద్దాము అనుకొని కొంచెం కొంచెమే చేస్తాను అనమాట. కొంచెం మీడియంలో పెట్టి వేపుకుంటున్నాను. తినడానికి కూడా చాలా బాగుంటుంది, బెల్లం వేస్తాం కాబట్టి బాగుంటుంది. ప్లస్ బెల్లం Gavvalu మా ఇంట్లో ఏంటంటే కొంచెం గవ్వకి గవ్వ అంటాలండి. అంటే చూడండి ఇలా వస్తుంది కదా బెల్లం, అలా అయితే చాలా ఇష్టపడతారనమాట తినటానికి. కొంతమంది బెల్లం డ్రై అయిపోతే అలా తింటారు. సో నేనైతే కొంచెం బంకగా ఉండేటట్టుగా చేస్తాను ఎప్పుడూను. సో ఇగోండి, కలర్ అంతా చేంజ్ అయిపోయింది కదా. ఇగోండి, ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే అయిపోయిందండి. ఇంకొక వాయితో అయిపోయినట్టే Gavvalu మనవి. సో ఇగోండి, ఇవి కూడా వేగిపోయాయి. సెకండ్ వాయి కూడా వేగిపోయాయి, వేసేస్తున్నాను. అయిపోయింది, గ్యాస్ ఆఫ్. ఇప్పుడు ఏంటంటే మనం పాకం పెట్టుకుందాం. ఇవ్వండి, Gavvalu అయిపోయాయి. పాకం పెట్టుకొని Bellam gavvalu చేసేసుకుందాం. వేడిగా ఉన్నాయి, బాగా వేడిగా ఉన్నాయి. మీకు నేను ఇరిపి ఒకటి చూపించుతా అనుకున్నాను. ఇవ్వండి, చూసారా? ఇవ్వండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇప్పుడు పాకం చేస్తున్నాను, బెల్లం పాకం అని. ఇవ్వండి, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ ఒక కప్పుతో మైదా తీసుకున్నాను కదా, నేను ఒక కప్పుతో బెల్లం తీసుకున్నాను అనమాట.
ఒక కప్పు బెల్లం కాబట్టి హాఫ్ కొంచెం వాటర్ అనేది తీసుకున్నాను. ఇది కొంచెం బాగా పాకం అవ్వాలండి, కొంచెం ముద్ర పాకం అయితేనే దీని టేస్ట్ అనమాట. ఇది పాకం అవుతుంది కదా, ఇవ్వండి ముద్ర పాకం అండి. మనకి చూసారా దగ్గర పడింది కదా బెల్లం అనేది. ఇవ్వండి, ఇప్పుడు మనం ఇది ఆఫ్ చేసేసుకుందాము. మనకి బెల్లం పాకం వచ్చేసింది ఫుల్గా. ఇప్పుడు మనం ఈ Gavvalu వేసేసుకొని కలిపేసుకుందాం. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోయాయో. ఇవ్వండి కలర్ చూసారా ఎలా వచ్చిందో. కొంచెం చల్లారితే బెల్లం కొంచెం గట్టి పడుతుంది కదా, అప్పుడు ఇది సెట్ అయిపోతుంది అనమాట. బాగా వేడిగా ఉంది. ఇవ్వండి, ఇది బెల్లం కొంచెం చల్లారితే ఇదంతా సెట్ అయిపోతుంది. ఇది చేసేసాను కదా, చూడండి ఒకటికొకటి ఎలా అంటుకుంటున్నాయో. ఇలా ఇష్టం అనమాట మా ఇంట్లో ముదారు పాకంగానే ఎలా అంటుకోవడం. నేను ఒకటి బ్రేక్ చేసి కూడా, ఇందాక కూడా బ్రేక్ చేసి చూపించాను కదా, ఇప్పుడు కూడా బ్రేక్ చేసి చూపిస్తాను. ఓ పడిపోతుంది. ఇవ్వండి చూసారా, ఎలా అంటే ఇలా బ్రేక్ కూడా అయిపోతుంది. ప్లస్ ఈ ముక్కలు చేసింది నేనే తింటాను. పడిపోయింది, బాగుంది. ఇంకా వీళ్ళకైతే నేను పెట్టలేదు, ఈవినింగ్ వీళ్ళకి పెడతాను. వీళ్ళు ఏం చెప్తారో ఏంటో చూద్దాం. సూపర్గా అయితే కుదిరిందండి. ఆఫీస్ నుంచి వచ్చారు, యాక్చువల్గా కొంచెం వీక్గా ఉంది, ఎందుకు అని అంటే నేను సరేలే అని చెప్పకుండా చేసేసాను. మీకు చూపించాను కదా, చాలా బాగా వచ్చాయి క్రిస్పీగా అని చెప్పాను. బెల్లం పాకం కూడానండి, చూసారా బాగా పాకం అనేది వచ్చిందనమాట. సో ఇచ్చి చూద్దాము, చూడండి ఎలా వస్తున్నాయో. అలా రండి చూద్దాం. Bellam gavvalu చేశాను,
Bellam gavvalu చేసేసావా మొత్తానికి?
మీరు చేయొద్దన్నారు కానీ సరేలే తింటారు కదా, Bellam gavvalu ఇష్టం కదా అని చేశాను. టేస్ట్ చూడండి.
ఇష్టమే కానీ ఎందుకు అంత కష్టపడతావు చేయడం? 2 రోజులు ఆగితే కొంచెం బాగున్నప్పుడు చేయొచ్చు కదా.
అని ఎలా ఉంది చెప్పు,
బాగుంది.
బాగుందా?
ఉమ్.
బాగుందా? బెల్లం కూడా చాలా బాగా పట్టింది కదా.
ఉమ్.
సో అది చాలా బాగున్నాయి. ఇంకొకటి తింటున్నాను, సూపర్ టేస్ట్ అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. లేట్గా వచ్చారు అలాగా ఆఫీస్ నుంచి, ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఆగి డిన్నర్ కూడా చేసేయాలి. సో ఈ రోజు వ్లాగ్ ఇదేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.